గారు కానీ సిపి గారు కానీ ఆయన క్రైమ్ మీటింగ్ పెట్టుకొని రివ్యూ చేసుకుంటారు. ఎస్ఐలు, సిఐలకి, మోస్ట్లీ ఇన్స్పెక్టర్లకు చేస్తారు. అప్పుడప్పుడు ఎస్ఐలను కూడా పిలిచి ఆ జిల్లాలో ఏం జరుగుతుంది, ఏం పెండెన్సీ ఉంది, ఏం ఇంప్రూవ్ చేసుకోవాలో అవన్నీ మాట్లాడుతుంటారు. అట్లానే డిఐజీగా నేను మూడు నెలలకు ఒకసారి ఈ డిఎస్పీలని ఎస్పీలతో రివ్యూ చేస్తే ఏమేమి ఇంపార్టెంట్ ఉన్నాయో డెసిషన్లు, నిర్ణయాలు ఇక్కడ తీసుకొని చెప్తే కింద వాళ్ళ ద్వారా చేపిస్తారు. మేము ముఖ్యంగా చూసింది కేసులు తొందర తొందరగా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయడము, వారెంట్లు ఎగ్జిక్యూట్ చేయడము, అట్లాగే తీవ్రవాదుల కదలికలు, తర్వాత మా ప్రతి గ్రామంలో జనమైత్రి పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. ఒక కానిస్టేబుల్ ప్రతి గ్రామంకి అటాచ్ చేసి ఆ ఊరు బాగోగులు చూడమంటున్నాం. అవి కూడా వాళ్ళని బాగా చేసేటట్టు. తర్వాత గుడుంబా మీద, గుత్కా మీద గట్టి యాక్షన్ ఉండాలని చెప్పడం కూడా జరిగింది. అనేది అది ramagundam కమిషనర్ గారు చేసింది, కొత్తగా వచ్చింది కాదు, ఆయన తీసుకున్నది. ఆయనకే ఎక్కువ వివరాలు అడగండి, ఆయనే చెప్తాడు. కానీ కానీ బేసిక్గా ఏమంటే ఎవరు పట్టించుకోక అట్లా ఇళ్లల్లోంచి వెళ్ళిపోయి పిచ్చి పిచ్చిగా తిరుగుతూ గడ్డాలు పెంచుకొని తిండి లేక రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో, కొన్ని అడ్డాల్లో పడి ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరినీ ఒక అమ్మా నాన్న అనాథాశ్రమం అని నా చౌటుప్పల్లో ఉంది, ఆయన ద్వారా ఈయన చేపిస్తుంటారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి మొత్తం జుత్తంతా తీసి స్నానం చేయించి కొత్త బట్టలు ఇస్తే అనాథాశ్రమంకి అప్పచెప్తారు. వాళ్ళు చాలామంది మతి స్థిమితం లేక, లేకుంటే ఇళ్లలో గొడవ పడి అట్లా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే పిల్లలు సరిగ్గా చూసుకోక అటువంటి వాళ్ళు, వాళ్ళకి మళ్ళీ వాళ్ళ ఊర్లో అన్ని జ్ఞాపకం వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను పిలిస్తే వచ్చి తీసుకుపోతారు.